అమర్నాథ్ గెలుపుతోనే నియోజకవర్గ అభివృద్ధి. ఈ నెల 13న జరిగే ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా గాజువాక నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి గుడివాడ అమర్నాథ్ చేస్తున్న ప్రచార కార్యక్రమంలో భాగంగా కార్పొరేటర్ భూపతిరాజు సుజాత, రాష్ట్ర కార్యదర్శి భూపతిరాజు శ్రీనివాసరాజు ఆధ్వర్యంలో 700 బైకులతో భారీ ర్యాలీ నిర్వహించారు. గురువారం జరిగిన ఈ భారీ ర్యాలీకి గుడివాడ అమర్నాథ్ ముఖ్య అతిథిగా పాల్గొని జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల ప్రచారాల్లో ఏ వార్డులోకి, ఏ ప్రాంతంలోకి వెళ్లినా అక్కడి ప్రజలు ఎంతో సంతోషంగా ఆహ్వానిస్తున్నారన్నారు. ఇక్కడి ప్రజలు నాపై చూపిస్తున్న ఆదరాభిమానాలు చూస్తూ ఉంటే తన గెలుపు పక్కా అనే సంకేతాలు కనిపిస్తున్నాయని చెప్పారు. తనని నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా గెలిపిస్తే విశాఖ స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరణ కాకుండా పోరాడడమే కాకుండా నియోజకవర్గంలో ఉన్న అపరిష్కారంగా ఉన్న సమస్యలన్నిటికీ శాశ్వత పరిష్కారం చూపే విధంగా కృషి చేసి నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో 71వ వార్డు కార్పొరేటర్ రాజన్న రామారావు, 72వ వార్డు ఇన్ఛార్జ్ సిరట్ల శ్రీనివాస్ వాసు, 73వ వార్డు ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
డివిజన్స్లో ఈరోజు స్థానిక కార్పొరేటర్ అయినటువంటి సుజాతమ్మ గారు, రాజన్ రామారావు గారు, వార్డు ఇన్ఛార్జ్ అయినటువంటి వాసు గారు, రాష్ట్ర కార్యదర్శి పెద్దలు భూపతిరాజు గారు, పెద్దలు రాజన్న వెంకట్రావు గారు, ఇలా పెద్దలందరూ కూడా ఈరోజు ఈ స్థానిక వార్డుల్లో బైక్ ర్యాలీని, రోడ్ షోని నిర్వహించడం జరిగింది. దాదాపు వేలాది మంది యువకులు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు బైక్ ర్యాలీలో పాల్గొని అన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలకి అభివాదం చేస్తూ రేపు 13వ తారీఖున జరగబోయేటువంటి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలకమని పార్లమెంట్ అభ్యర్థిగా బొత్స ఝాన్సీ గారిని, అలాగే ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను ఇద్దరిని కూడా ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి గెలిపించమని చెప్పి ఎక్కడికక్కడ వారందరినీ కూడా అభ్యర్థిస్తూ ఈ బైక్ ర్యాలీ సాగింది. దాదాపు 2.5 గంటల పైగా ఇప్పటికే కార్యక్రమాన్ని నిర్వహించి ఇప్పుడే పూర్తి చేసి రానటువంటి కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ద్వారా రాష్ట్ర అభివృద్ధి, ఈ ప్రాంత అభివృద్ధి, ముఖ్యంగా మన జగన్మోహన్ రెడ్డి గారు గాజువాక ఇచ్చేసినప్పుడు చెప్పినటువంటి అనేక విషయాలు ఇప్పటికే ప్రజలందరూ కూడా చూశారు. రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి గురించి, సంక్షేమం గురించి, రాబోయేటువంటి కాలంలో చేయబోయేటువంటి సంక్షేమం గురించి, అభివృద్ధి గురించి చాలా వివరంగా జగన్మోహన్ రెడ్డి గారు వివరించారు. తప్పకుండా రానటువంటి కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రజలు ఆశీర్వదిస్తారని, అలాగే విశాఖపట్నం పార్లమెంట్ అభ్యర్థిగా ఝాన్సీ గారిని, గాజువాక అభ్యర్థిగా నన్ను కూడా ఆదరిస్తారని, ఆశీర్వదిస్తారని చెప్పి హృదయపూర్వకంగా ఈ ప్రాంత ప్రజానికాన్ని అందరినీ కూడా హృదయపూర్వకంగా రెండు చేతులు జోడించి కోరుకుంటూ సెలవు.